కొంతమంది దాన్ని మోసం అనొచ్చు కొంతమంది అన్యాయం అనొచ్చు నేనైతే అనే అన్నా అన్యాయం అనే అన్నా కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో పార్టీలు అన్యాయం చేసిన ప్రజలు అన్యాయం చేయరు నాకు పదవి ముఖ్యం కాదు కానీ ఒక పదవిలో ఉంటే అన్యాయం చేస్తున్న వారిని ప్రశ్నించాలి అంటే మన వేదనని అవతల వాడు పరిగణలోకి తీసుకోవాలి అంటే ఒక ప్రశ్నించే గొంతు అవసరం నా గొంతు తెంపటానికి ప్రయత్నించినా కూడా నా గొంతు వినిపించటానికి నేను ఇన్నాళ్ళు ఆ ప్రయత్నం చేశాను ఆ ప్రయత్నంలో ఉంటాను తప్పకుండా తప్పు చేసిన వాళ్ళు ఒకవేళ తప్పు చేసి ఉంటే సరిదిద్దుకుంటారు అనే ఆశాభావం నాకుంది ఒకవేళ వాళ్ళు సరిదిద్దుకోకపోతే ప్రజలే ముందుకొచ్చి వారిని సరిచేస్తారు అన్న ఆశాభావం మరింత ఎక్కువగా ఉంది సో దయచేసి కైండ్లీ డోంట్ గెట్ అప్సెట్ నన్ను ప్రేమించని పార్టీలు ఉండొచ్చు కానీ నన్ను ప్రేమించే వ్యక్తులు ఉన్నారు నన్ను ప్రేమించే ప్రజలు ఉన్నారు అనే విశ్వాసంతో తప్పకుండా నేను ఎన్నికల్లో పాల్గొన్నా పాల్గొనకపోయినా ఆల్రెడీ ఒకసారి ఎంపీగా నేను ఉన్నాను కాబట్టి కొంతవరకు సమస్యలు అన్నవి ఉంటే కూటమి నెగ్గితే సమస్యలు ఉండవు డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సమస్యలు ఉండవు తప్పకుండా కానీ వీళ్ళు చేసే కుట్రలు కొత్తంత్రాలకి మరి ప్రజాస్వామ్యం బలవకుండా ఉండాలి అనే దృక్పథంతో దృక్పథం ఉంది చూద్దాం మరి ఈ పోరాటంలో మరింతమందిని ప్రజలకు దూరం చేయటంలో పార్టీలను కూడా డిషన్ మేకింగ్లో మరి ఇప్పుడున్న పాలక పక్షాన్ని సమూలంగా నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తున్న ఈ తరుణంలో ఒంటరి యుద్ధాన్ని ప్రారంభించిన నన్నే తన టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలతో పక్కన పెట్టగలిగిన జగన్మోహన్ రెడ్డి లాంటి డ్రగ్ లాట్స్లో ఎస్కోబార్ ఆఫ్ ఆంధ్రా ఆర్ ఇండియా మరి ఇటువంటి వ్యక్తుల మధ్యన పొరపాటున వారికి అధికారం వస్తే ప్రజలు సగం మంది రాష్ట్రం వదిలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుందని గ్రహించి నేను గుంతు విట్ట చూద్దాం డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకుని ప్రజలు ముందుకు వస్తారు ఈ పోరాటంలో తప్పకుండా కూటమి కూటమి నేను ఉన్న ఎన్నికల సంబరంలో లేకపోయినా అద్భుతమైన విజయాన్ని ఈ ప్రజా కూటమికి ప్రజలు కట్టబెడతారు అనే విశ్వాసంతో బట్ చెప్తున్నా మళ్ళీ మూడు అడుగులు వెనకేశ జగన్మోహన్ రెడ్డి రాబోయే మూడు వారాల్లో ఎన్ని అడుగులు ముందుకేస్తానో చూడు నీ అయితే అడి ఆశలే అవుతాయి రే కొంతమంది లుచాస్ చాలా దరిద్రంగా మెసేజ్లు ఇస్తున్నారన్న కొడకల్లారా